అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ పగబట్టి శారీరకంగా హాని చేసే ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు జాగ్రత్తగా ఉండండి. బయటకు వెళ్ళేటప్పుడు మీ జేబులో నల్ల పసుపు కొమ్మను ఒకటి ఎంచుకోండి. ఇలా చేయటం ద్వారా మీకు ఎలాంటి హాని అనేది దరిచేరదు. మీకు అన్ని శుభాలు కలుగుతాయి. ఈరోజు సమయాన్ని వృధా చేయకండి. ఈరోజు ఆఫీసులో మీరు చాలా మంచి అద్భుతమైనటువంటి వ్యక్తులను కలుసుకోవచ్చు. సాధ్యమైనంత వరకు మీరు మంచి వ్యాపారంలో విస్తరణ చేసే అవకాశాలు ఉన్నాయి. మంచి మంచి ఆలోచనలు కూడా వస్తాయి. ఈరోజు సమస్యలు కొన్ని ఉంటాయి, కానీ వాటిని ఎదుర్కోవాల్సి వస్తుంది. కొత్త పని ప్రారంభించవచ్చు. మీరు ఈరోజు వినోదం కోసం డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. మీ ఆదాయం ఖర్చుల బడ్జెట్ను నిర్వహించాలి. పరిహారంలో ఈరోజు విష్ణుమూర్తిని పూజించాల్సి ఉంటుంది. మీరు హెచ్చు తగ్గులతో కూడిన రోజును గడపాల్సి రావచ్చు. ఇంటికి సంబంధించిన వస్తువులు కొనుగోలు చేస్తారు. వాహనం సమకూర్చుకుంటారు. ప్రేమికులకు ఎడబాటు చికాకులు ఎదుర్కొంటారు. పెద్దల ఆరోగ్యం గురించి ఆందోళన ఉంటుంది. అనుకోకుండా కుటుంబంలో కలతలు ఏర్పడే అవకాశం ఉంది. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్త వహించడం మంచిది. తెల్లని పువ్వులతో పూజ చేయాల్సి ఉంటుంది. ఈ రోజు ప్రయాణాల్లో ఆటంకాలు ఉన్నా కూడా తొలగించబడతాయి. వాణిజ్య వ్యాపార లావాదేవీలు నిరుత్సాహపరుస్తాయి. సాంకేతిక నిపుణుల పారిశ్రామికవేత్తలకు చిక్కులుంటాయి. యత్న కార్యసిద్ధి ఉంటుంది. కొన్ని సమస్యల నుండి ఉపశమనం కలిగి ఊపిరి పీల్చుకుంటారు. మీరు ఈ రోజు మీ యొక్క సంతానం మీకు ఈ రోజు చాలా సంతోషం కలిగిస్తారు. మీరు ఒకరి మాటల్లో రాకుండా ఉండాలి, లేకపోతే సమస్యలు ఉంటాయి. మీరు మీ తల్లి ఆరోగ్యం గురించి స్పృహలో ఉండాలి. ఒక సమస్యను కూడా పరిష్కరించవచ్చు. నిర్లక్ష్యం కారణంగా మీరు మీ లక్ష్యం నుండి తప్పుకోవచ్చు. ఇంటి పెద్దల గౌరవం, రక్తపోటు వంటి సమస్యలు అయితే ఉంటాయి. జాగ్రత్తగా హెల్త్ చెకప్ చేయించి మంచి మందులను సేకరించాలి, వారికి అందించాలి. వ్యాపారంలో పోటీదారులతో వివాదం ఉండవచ్చు. ఇంటి సభ్యులందరూ సంతోషంగా ఉండడానికి ప్రయత్నాలు జరుగుతాయి. ఒకదానితో ఒకటి సంభాషణ మెరుగుపరచడానికి ప్రయత్నించండి. శారీరక బలహీనత మరియు జ్వరం కారణంగా ఆరోగ్యం క్షీణిస్తుంది. వ్యాపారంలో పోటీదారులతో వివాదం రాకుండా చూసుకోండి, మీకు మేలు కలుగుతుంది. సానుకూల గ్రహాల కారణంగా మీరు మంచిగా ఉంటారు. అధికారులతో సన్నిహితంగా ఉండటం మంచిది. మీకు ప్రయోజనకరమైన రోజుగా మారిపోతుంది. లక్కీ సంఖ్య 93, లక్కీ కలర్ రూబీ. ఇక పరిహారాలు అమ్మవారి ఆలయ దర్శనం చేయుట, అలంకరణ వస్తువులను సమర్పించుట, కుంకుమార్చన చేయటం వల్ల మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.